తెలియకుండా జాబ్ లోంచి తీసేసావు సరే మరి తెలిసిన తర్వాత నువ్వే తిరిగి చేయొచ్చు కదా వై బ్రింగ్ హర్ టు మీ అంటే పాప అర పూట పనిచేస్తానే వాడు ఎవడుకో ఆరు కోట్లు అంటే నేను శాలరీ కింద నెలలా మనీ ఇవ్వడం తప్ప పని ఇవ్వడం రిస్క్ అనమాట వెరీ రిస్క్ పని చేసినట్టు కలిస్తే సరిపోతుంది పాప చూసా ఎలా ఉందో బ్యూటిఫుల్ ప్రతి

మీరు కనుక నాకు జాబ్ ఇవ్వకపోయి ఉంటే మా ఇంట్లో నాకు పెళ్లి చేసేసేవారు తెలుసా ఎప్పుడు ఫోన్ లోనే ఉంటావా అంటే ఆఫీస్ లో ఆడవాళ్ళందరికి దూరంగా ఉంటాను కదా సడన్ గా ఇంటికి తీసుకొచ్చేసరికి అందరూ షాక్ అయ్యి కొంచెం కన్ఫ్యూజన్ లో చాలా వచ్చేస్తాను ఏంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందాతో పట్టాలేదు పోనీ నేను వెళ్ళి మాట్లాడేస్తా మహాలక్ష్మి గారు కొంచెం ఆగండి జస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి తీసుకొచ్చాను అనవసరంగా ఎక్సైట్ అయిపోయి ఓ వీడి వల్ల కాదు కానీ రేపు మనం వెళ్ళి ఫాదర్ తో మాట్లాడి పెళ్లి సెట్ చేసేద్దాం పెళ్లి సెట్ చేసేస్తారా ఉద్యోగం ఇచ్చి ఎన్నాళ్ళు తెప్పారు ఇప్పుడు పెళ్లి సెట్ చేసి నేనే చేసాం మేమే చేసాం ఇంకా జీవితాంతం తిప్పుతూనే ఉంటారా అలా కాదు కానీ నేనే సెట్ చేసుకుంటాను మీ ఎక్సైట్మెంట్ ని కొంచెం తగ్గించుకోండి చిత్రా చెప్ చిత్రా అర్జెంట్ గా ఒక కేజీ లడ్డూలు రెండు కేజీల హల్వా తీసుకొస్తారా స్వీట్ పెట్టి స్వీట్ నీ చెప్పి ఎలా ఉంది లోకల్ షాప్ అయితే ఆయిల్ ఎక్కువ టేస్ట్ తక్కువ డైరెక్ట్ ఆల్మండ్ హౌస్ అయ్యో ఆల్మండ్ హౌస్ అంటే మరీ ఆలస్యం కదా అంటే మరి నా పెళ్లి చూపులు కదా పెళ్లి చూపులా అవును ఓకే ఓకే పని చూసుకోండి ఎవరికి చెప్పకండి చిత్రా చిత్రా ఈ రోజు అటు ఇటు తేలిపోవాలి ఒకసారి మే అమ్మ పిలుస్తావా కొంచెం మాట్లాడాలి ఈ పెళ్లి సెట్ అవ్వాలని మొక్కుకోవడానికి కొడుకు వెళ్ళారు సరే కానీ ఈ ఎలా ఉన్నాను సెట్ అయిందా ఇలా టర్నింగ్ ఇచ్చి టెంపరేచర్ పెంచకమ్మా

నీది మామూలు టాలెంట్ కాదు అబ్బో మల్టీ టాలెంట్ ఇదిగో దీనికోసమే అదే మనిషి అదే బ్యాక్ ఏ అబ్బాయి నువ్వు ఆ రోజు పైపెక్కింది నేనే దుఃఖం వెదవా

వాళ్ళ డైటింగ్ లేదు గీటింగ్ లేదు పట్టు పట్టాల్సిందే అంటే శాలరీ ఏమో కదా సార్ ఫస్ట్ పెట్టేది అందుకని మరి ఒక నేను చూస్తాను కదా మీరు మాత్రం మొహమాట పడకండి సార్ కాకరకాయ జ్యూస్ బీరకాయ జ్యూస్ పొట్టకాయ జ్యూస్ లేదండి అది కూడా ఉంది తీసుకురమంటారా పిలవంగానే ఎగేసుకుంటున్నాను లోపలికి తోసుకుంటూ మరి వచ్చేసారు ఓ తినేయడానికి తినండి మరి చంద్రకళ గారు చెప్పండి మా మాట పడుతున్నట్టున్నారు తినండి సార్ అన్ని ఆర్గానిక్ గా పండించిన పండించారు సరే ఇట్లు వండించాలి కదా పండిస్తానికి వండిస్తానికి మధ్యలో వండిస్తానని కాసేయడం మా తెలియదు తెలీదు ఏ మామామియా వండితే విటమిన్స్ పోతాయి ఎల్లుడు తింటే మనం పోతాం హెల్త్ ఇస్ వెల్త్ సార్ ఇదిగోండి ఇది తీసుకోండి బీరకాయ స్పెషలీ ఫర్ యూ చెక్కేసిన బీరకాయ మొక్కలు చూపించి స్పెషల్ అంటాడేంట్రా నీకు ఇంకా చెక్ పెట్టాడు మే తొక్కలతో తినేస్తున్నావు తెలుసా నేను చూస్తుంటే జాలేస్తుంది సార్ తిన మరి లేట్ ఎందుకు తినండి ఆరోగ్యంగా ఉంటారు పర్లేదు మేము ఆకలితోనే ఉంటాం సారీ హలో ఎమర్జెన్సీయా అయ్యో ఇప్పుడే కూర్చునిమండి తింటానికి వచ్చేబట్టండి కొంచెం చాలా రోజులు పిలవట్లేదు కంప్లైంట్ చేశారు కదా ప్రతి ప్యాక్ చేసి తినేటానికి పోనీ దారిలో తిందురు ఆ వెరీ గుడ్ మామా వెరీ గుడ్ పోనీ హోమ్ డెలివరీ హోమ్ డెలివరీ నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి సార్ మనీ సేఫ్ గా రీచ్ అయింది లొకేషన్ కదా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ మీకు సంబంధించిన లొకేషన్ కాదు కాబట్టి ఎవరికీ డౌట్ వచ్చే ఛాన్స్ కూడా లేదు స్టేట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మొత్తం మన మీదనే ఫోకస్ పెట్టింది టేక్ కేర్ షూర్ సార్ ఇది ఎమ్మెల్యేల లిస్ట్ ఆదివారం సిక్స్ ఫార్టీ ఫైవ్కి ముహూర్తం బాగున్నది అదే ముహూర్తానికి అందరికీ డబ్బు వెళ్ళిపోవాలి ఓ మనీ లాండరింగ్ కేసులో మా సార్ని సీబీఐ వాళ్ళు అరెస్ట్ చేశారు కోపం ఎక్కువ సో ప్రశాంతత కోసం అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు ఒక ట్రాన్సాక్షన్ కోసం టెన్ థౌసండ్ క్రోర్స్ మీకు వచ్చినట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని గురించి ఒక చిన్న ఎన్క్వైరీ ఎవరో ఏదో మిస్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నన్ను అరెస్ట్ చేసి తీసుకొస్తారా యు నో ఐఎమ్ రెస్పెక్టబుల్ పర్సన్ ఇన్ ది సొసైటీ అందుకనే కదా సార్ మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం సో గురు సింగం వాడి బినామీ అకౌంట్స్ కి ఫైనాన్షియల్ అడ్వైజర్ మీరే కదా సార్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కాల్ హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి హలో రాజశేఖర్ గారు అరెస్ట్ మ్యాటర్ గురించి మీతో మాట్లాడాలంట సార్ హ్యాండిల్ చేయ సార్ ఇంత చిన్న విషయానికి హోమ్ నేను అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్తే వన్ అవర్ లో నేనే మీ ఇంటికి కట్ చేయవయ్యా మీరు చేసేదాకా రింగ్ అవుతూనే ఉంటుంది రాజశేఖర్ గారు ఎంత కాంప్లికేట్ చేస్తున్నారు కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్ హలో అర్జున్ భరద్వాజ్ హాఫ్ అన్ అవర్ లో అతను వాళ్ళ ఇంట్లో ఉండాలి తర్వాత మనం మనం మాట్లాడుకుందాం లేదంటే లేదంటే ఏంట్రా అంటున్నావు లావడా కేర్లేదురా ఇంట్లో నీ అమ్మ ఇంకొకసారి ఫోన్ చేస్తే కొద్ది అంతా పెట్రా పెట్రా పెట్రాట్రాసోడి క్యాబ్ పెట్టా మినిస్టర్ కూడా అయిపోయింది ఇప్పుడు మనం మాట్లాడుకుందామా చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం అసలు ఆ డబ్బు మీకు ఎవరిచ్చారు ఇప్పుడు దగ్గర ఉంది ఓకే నో టెన్షన్ ప్రశాంత్ సర్ సార్ కన్నేరం చేసా చేశాను సార్ గుడ్ నేను మా లాయర్ని కలవాలి ఇప్పుడే మేము మినిస్టర్తో మాట్లాడాను లాయర్స్తో సాయంస్క్రిక్ మాట్లాడటం తప్పు బాబు కరెక్ట్గా అందరికీ నాలుగు రోజుల్లో డబ్బు వస్తుంది సార్ రాజశేఖర్ దగ్గర నా క్యాష్ ఉండిపోయింది ఒక పదివేల కోట్లు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడ ఉందో కి మాత్రమే తెలుసు టెన్ థౌసండ్ క్రోడ్స్ సీట్ కింద పెట్టుకొని జైలుకు వై కూసు అడిగితే నాకు కూడా చెప్పకుండా నాటకాలు దొప్పుతున్నాడు నువ్వు పోయి వానికి చెప్పు వారం రోజుల అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి ఈ లోపు ఆ డబ్బు నాకు కావాలి లేదంటే ఇంట్లో కుక్క పిల్ల కూడా పానాలతో మిగలదారి గారితో నేను మాట్లాడతాను మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయి దయచేసి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టుకొని రాజశేఖర్ని కలిసి ఏర్పాటు చేయి ని కలవడానికి ఎవరిని అలో చేయొద్దని అర్జున్ సార్ స్ట్రిక్ట్ ఆర్డర్స్ హోమ్ మినిస్టర్ గారు అడిగారని చాలా రిస్క్ చేసి మీటింగ్ అరేంజ్ చేశాను యూ జస్ట్ హ్యావ్ టూ మినిట్స్ థ్యాంక్ యూ ఈ తప్పుడు పని చేయటానికి వాడు మీకు ఎంత ఇస్తాడు నువ్వు కూడా నన్ను మన కంపెనీ ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉన్నప్పుడు ఆ హోమ్ మినిస్టర్ మనకు హెల్ప్ చేశాడు రా నా అవసరానికి ఆదుకున్నాడు అనుకున్నాను కానీ వాడు అవసరానికి మనల్ని వాడుకున్నాడని తెలుసుకోలేకపోయాను ఇప్పుడు నేను వాడు చెప్పింది చేయడం తప్పితే ఇప్పటిక పెట్టారో చెప్పండి చెప్పిన నెక్స్ట్ చంపేస్తాడు వాడి ఇల్లీగల్ మరి డీటెయిల్స్ అన్ని నాకు తెలుసు నేను కనుక కోర్టులో ఉన్నారని తెలిస్తే వాడు చాలా ప్రమాదంలో పడతాడు హోమ్ మినిస్టర్ మిమ్మల్ని ఏమి చేయడమని మాటిచ్చాడు కానీ వాడి డబ్బు ఎక్కడ ఉందో చెప్పకపోతే

ఎవర్రా మీరు స్మార్ట్ మ్యాన్ ఇప్పటికే నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాము నీకు అర్థమైందా అర్థం కదా అవి షో కొంచెం క్లారిటీ కోసం చిన్న షో కదా వాళ్ళందరూ మా వాళ్ళే నీకు చాక్లెట్ సిస్టమా కుకే సిస్టమా యూఎస్ నుంచి వచ్చినండి కజిన్స్ అని మీ వైఫ్ కి చిన్న అబద్ధం చెప్పాను వస్తేం కదా అందుకే ఈజీగా నమ్మేశారు మేము మీ బంధువులు ఉమ్మని మీకేం కావాలి ఇన్ఫర్మేషన్ ఏ ఇన్ఫర్మేషన్ హ డబ్బు ఎక్కడుందో రాజశేఖర్ చెప్పగానే ముందు మాకు చెప్పాలి హోమ్ మినిస్టర్ కి కాదు రిమెంబర్ మా వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారు కానీ మీరు హోస్ కాదు స్టేజస్ డోంట్ నో సార్ ఎవరింగ్ ఈస్ గోయింగ్ యాజ్ పర్ ద ప్లాన్